Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డుల ekyc కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈకేవైసీతో పాటు కొత్త రేషన్ కార్డుల పైన కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇద్దరూ కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ యొక్క రేషన్ కార్డుల ఈకేవైసీలో పాటు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టడమే కాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనకు రేషన్ కార్డుల పైన మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రేషన్ కార్డు ఈకేవైసీకి సంబంధించి భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు. మరి ఓటీపీ ద్వారా ఓ రేషన్ కార్డు ekyc చేసుకోవడానికి కూడా ఆప్షన్ ఇవ్వడం జరిగింది. మరి ఎలా చేసుకోవాలి రేషన్ కార్డు ekyc? మరి ఇది ఈ ఓటీపీ ద్వారా ఎవరికి ఉపయోగపడుతుంది అంటే మనకు ఎక్కువగా మనకు బయట విదేశాల్లో ఉన్న వారికి కానీ, లేకపోతే బయట ఎక్కడైనా ఉన్నవారికి కానీ, వేరే రాష్ట్రాల్లో ఉన్నవారికి కానీ వీరికి చాలా ఉపయోగపడుతుంది. మరి రేషన్ కార్డ్ ఓటీపీ ద్వారా మీరు ఈ రేషన్ కార్డు ఈకేవైసీని ఈ విధంగా మీరు చేసుకోవచ్చు. మరి రేషన్ కార్డు ఈకేవైసీకి ఎప్పటికప్పుడు సమయం ఉంది. మరి రేషన్ కార్డు ekyc చేసుకోలేకపోతే ఏమైనా ఇబ్బంది ఉందా అనే విషయాలన్నీ కూడా మాట్లాడుకుందాం. అలాగే మనకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఏటీఎం కార్డు సైజులో ఉండేటువంటి రేషన్ కార్డును పంపిణీ చేస్తామని చెప్పింది మన ఏపీ ప్రభుత్వం. మరి మోడల్ కూడా పరిశీలించి మోడల్ని కూడా ఓకే చేశారు. మరి ఈ తేదీ నుంచి మీకు మీరు రేషన్ కార్డులకు అప్లై చేసుకోవాలని కూడా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ప్రకటించారు. మరి రేషన్ కార్డుల ekyc ప్రక్రియ అయిపోయిన తర్వాత ఈ కొత్త రేషన్ కార్డులను ప్రారంభిస్తారు అంటున్నారు. మరి రేషన్ కార్డుల ekyc ఎప్పటి వరకు ఉంటుంది, ఎవరికి రేషన్ కార్డు వస్తుంది, ఎవరికి రేషన్ కార్డు రాదు అనే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో అయితే తెలుసుకుందాం. చాలా ఇంపార్టెంట్గా ఉండబోతుంది, చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది. వీడియో అనేది మీరు తప్పకుండా చివరి వరకు చూసేయండి. అలాగే వీడియోను ఎక్కడా కూడా ఆపొద్దు, లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఇలాంటి సమాచారం మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. ఈ అప్డేట్స్ అన్నీ కూడా మాకు రావాలి అంటే ఇక్కడ వీడియోలో మీకు ఎదురుగా లైక్ బటన్ కనిపిస్తూ ఉంటుంది. ఈ గుర్తు పైన లైక్ గుర్తు పైన తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ద్వారా ఈ లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, కానీ లైక్ చేసి షేర్ చేయట్లేదు. అలాగే ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా మీరు వీడియో కింద ఏదైతే మీకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుందో తప్పకుండా మీరు ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి నొక్కండి, సబ్స్క్రైబ్ అయిపోతారు. మరి సబ్స్క్రైబ్ అయిపోయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి రేషన్ కార్డుల ekyc ప్రక్రియ అనేది కొనసాగుతుంది. మరి ఇక్కడ కొంచెం గందరగోళంగా ఉంది. రేషన్ కార్డుల ekyc అనేది కేవలం మనకు రేషన్ దుకాణాల ద్వారానే ekyc చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం సూచించడంతో ఒకేసారి ఎక్కువ మంది వెళ్ళడం, అలాగే ఇక్కడ సర్వర్ పనిచేయకపోవడం, ఇలా అనేక రకాల కారణాల వల్ల కొంచెం గందరగోళంగా ఉంది. అలాగే ఎవరు ekyc చేసుకోవాలి, ఎవరు ekyc చేసుకోకూడదు అనే జాబితాలో పేరు ఉందా లేదా అనేది కూడా తెలియక లబ్ధిదారులు ఇబ్బంది పడుతున్నారు. ఇంకా వారందరికీ కూడా మీకు రేషన్ కార్డుకు సంబంధించి, రేషన్ కార్డుల ఈకేవైసీకి సంబంధించి మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది నేను చేశాను. అంటే స్టేటస్ మీ ఫోన్లోనే మీరు మీకు రేషన్ కార్డు ekyc మీరు చేసుకోవాలా వద్దా, రేషన్ కార్డు ekyc లిస్టులో మీ పేరు ఉందా లేదా, మీ పిల్లల పేరు ఉందా అనే విషయాలన్నీ కూడా తెలుసుకోవడానికి మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. మీరు ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి ఈ యొక్క రేషన్ కార్డు ekyc జాబితాలో మీ పేరు ఉంటే తప్పకుండా మీరు రేషన్ దుకాణాలకు వెళ్ళి ekyc అనేది మీరు కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి అంతేకాకుండా ఐదు సంవత్సరాల లోపు పిల్లలకైతే ekyc చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మరి ఐదు సంవత్సరాల పైబడిన పిల్లలకు ekyc చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. మీరు ekyc తప్పనిసరిగా చేయించాలి. మరి వారికి తల్లికి వందనం పథకం రావాలి రాబోయే రోజుల్లో పిల్లలందరికీ కూడా. మరి ekyc అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీరు ఐదు సంవత్సరాల పిల్లలకు కనుక ఆధార్ కనుక అప్డేట్ చేయించకుండా ఉంటే మీరు వెంటనే ఆధార్ అప్డేట్ చేయించుకోండి. ప్రత్యేక క్యాంపులు కూడా జరుగుతున్నాయి మన ఆంధ్రప్రదేశ్లో. ఆధార్ అప్డేట్ చేసుకొని దాని తర్వాత మీరు ekyc అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఈ ఆప్షన్ కూడా ఇచ్చింది. అలాగే ఇప్పుడు మనకు చాలా మంది బయట ఉన్నారు, వేరే ఊర్లో ఉన్నారు, కొంతమంది బయట ఉన్నారు, కొన్ని రాష్ట్రాల్లో వేరే చోట్ల ఉన్నారు, కొంతమంది విదేశాల్లో ఉన్నారు. మరి వీరందరికీ కూడా మనకు రేషన్ కార్డు అవసరం కదా. మరి రేషన్ కార్డు ekyc అందరికీ కూడా అవసరం కాబట్టి ఇక్కడ రేషన్ కార్డు ekyc చేసుకోవడానికి ఓటీపీ విధానాన్ని తీసుకొచ్చినట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఓటీపీ ద్వారా అంటే ఎవరైతే రేషన్ కార్డు ekyc చేస్తున్నారో వారు మీకు ఫోన్ చేసి ఓటీపీ ద్వారా కూడా ekyc చేసుకోవడానికి ఆప్షన్ వచ్చిందని చెప్తూ ఉన్నారు. మరి ekyc ఆ విధంగా కూడా మీరు చేసుకోవచ్చు. మీరు మీ రేషన్ దుకాణ డీలర్ ఎవరైతే ఉంటారో ఆయన మీకు ఫోన్ చేస్తేనే ఇలా అవుతుందన్నమాట. లేకపోతే మీరు నేరుగా రేషన్ దుకాణాలకు వెళ్ళి అక్కడ వెళ్ళి కనుక్కొని జాబితాలో పేరుంటే మీరు ekyc పూర్తి చేసుకోవాలన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తు పెట్టుకొని రేషన్ కార్డు ekyc అనేది మీరు కంప్లీట్ చేసుకోండి. రేషన్ కార్డు ekyc లేకపోతే రేషన్ కార్డు రద్దు అవుతుంది. అలాగే ఎవరైనా సరే ఒకరు ekyc చేసుకొని ఇద్దరు మరొకరు ekyc చేసుకోలేకపోతే అక్కడ మీకు ekyc లేని కారణంగా మీ యొక్క ఈ ఏదైతే మనకు రేషన్ కార్డు ekyc లేని కారణంగా మీకు ఆ నెంబర్ మెంబర్ను తొలగించడం జరుగుతుంది. అలాగే వారికి రావాల్సినటువంటి రేషన్ బియ్యం కూడా రాదనమాట. ఇలా అనేక ప్రాబ్లమ్స్ ఉన్నాయి రేషన్ కార్డు ekyc చేసుకోలేకపోతే. కాబట్టి రేషన్ కార్డు ఈకేవైసీకి సంబంధించి గుడ్ న్యూస్ అయితే వచ్చి చెప్పింది. కాబట్టి ప్రభుత్వం మరి రేషన్ కార్డుకు సంబంధించి ఏప్రిల్ ముప్పై వరకు అంటే ఈ నెల ముప్పై వరకు కూడా అవకాశం ఇచ్చారు. ekyc ఇప్పుడేం కాదు, మనకు ఇంకా ఇరవై రోజుల సమయం ఉంది, ఇరవై ఐదు రోజుల సమయం ఉంది. మీరు ఎవరైనా సరే ఎక్కడున్నా కూడా మీరు వేరే రాష్ట్రంలో అంటే కూడా నేరుగా మీ ఊరికి వచ్చి ekyc చేసుకుని వెళ్ళండి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ రేషన్ కార్డు అనేది. మరి రేషన్ కార్డుల వెరిఫికేషన్ ప్రక్రియ కూడా కొనసాగుతుంది. చాలా మంది మనకు గతంలో రేషన్ కార్డులు తీసుకున్నారని అర్హత లేకపోయినా కూడా అంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారు కానీ ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నవారు కానీ ఇలా అనేక విధాలుగా మనకు రేషన్ కార్డులు పొందారని, మరి అటువంటి రేషన్ కార్డులు కూడా గతంలో ఆరు దశల ధృవీకరణ ద్వారానే కొద్ది వరకు తొలగించారని, మరి ఇప్పుడు కూడా మనకు కొన్ని రకాల కార్డులకు కార్డులను అయితే తొలగించబోతున్నట్లు కూడా చెప్పారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ekyc ప్రక్రియను మీరు ఈ నెల ముప్పై లోపు పూర్తి చేసుకోండి. ఈ నెల ముప్పై లోపు పూర్తి చేసుకుంటేనే మీకు ప్రతి నెల రేషన్తో పాటు ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు కూడా మీకు రేషన్ కార్డు అవసరం ఈ ప్రస్తుతానికి. కాబట్టి రేషన్ కార్డు ekyc అనేది మీరు తప్పనిసరిగా కంప్లీట్ చేయండి. మరి రెండోది చూసుకుంటే మనకు కొత్త రేషన్ కార్డులు, ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టాలని చెప్పి మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అధికారులను అయితే ఆదేశించారు. మరి రేషన్ కార్డులకు సంబంధించి కొత్త డిజైన్ అయినా మొన్న ప్రెస్ మీట్ పెట్టి మరి చూపించారు. ఏటీఎం కార్డు సైజులో ఉండేటువంటి రేషన్ కార్డు అయితే క్యూఆర్ కోడ్ తో ఉంటుంది, ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ ఉంటాయి. ఇక రేషన్ కార్డు దారుల సభ్యుల కుటుంబ సభ్యుల ఫోటో కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనకు రేషన్ కార్డును పంపిణీ చేయడానికి ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసి ఆ మోడల్ ను ఫైనల్ చేసింది. ఆ మోడల్ పై ఫైనల్ చేసి ఆ మోడల్ ఆధారంగా రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి కొత్త రేషన్ కార్డులకు పంపిణీ చేయడానికి చేసుకోవడానికి అవకాశం కూడా కల్పించబోతున్నారు. ఈ రేషన్ కార్డుల ప్రక్రియను చాలా పారదర్శకంగా నిర్వహిస్తామని, ప్రతి అర్హులకు కూడా అంటే కొత్తగా పెళ్ళైన వారికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందని, మరి కొత్తగా పెళ్ళైన వారు ఇద్దరు ఆధార్ కార్డులు, భార్యాభర్తల ఇద్దరు ఆధార్ కార్డులు, అలాగే మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండండి అని చెప్తుంది. మరి ఈ నెల ముప్పై వరకు రేషన్ కార్డుల ekyc ప్రక్రియ కొనసాగుతుంటే మనకు ఓటీపీ ద్వారా కూడా ekyc ఆప్షన్ ఇచ్చారు. అది కూడా మీరు గమనించి చేసుకోండి. మరి ఇక్కడ ముప్పై వరకు రేషన్ కార్డులు ekyc ఉంటుంది కాబట్టి మే నెల నుంచి ఒకటవ తారీఖు మే ఒకటి నుంచి కూడా మీకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులు అయితే స్వీకరిస్తామని చెప్పి ఇప్పటికే పౌర సరఫరాల శాఖ మంత్రి గారు ప్రకటించింది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ రేషన్ కార్డుల ekyc పూర్తి అయిన వెంటనే కూడా మీకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపడతామన్నారు. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో మూడు రకాల కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. మనకు ఈ రేషన్ కార్డులు మీరు తప్పకుండా తీసుకోవాలండి. మీ అర్హతను బట్టి మీరు ఈ రేషన్ కార్డుకు అప్లై చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, నేను చెప్తున్నాను, ఈ మూడు రేషన్ కార్డులను మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మొట్టమొదటిగా చూసుకుంటే రేషన్ కార్డుకు సంబంధించి అందరికీ ఇచ్చేటువంటి కార్డు అంటే మన ఎల్ కార్డు, అంటే అవన్ మనకు బీపీఎల్ కార్డు, బిలో పావర్టీ లైన్ ఖచ్చితంగా ఈ కార్డు అనేది అందరికీ ఇస్తారు. ఇది మామూలుగా కామన్ గా ఇచ్చే కార్డు తెల్ల రేషన్ కార్డు. ఈ కార్డు తీసుకుంటే మనకు ప్రతి మనిషికి కూడా ఐదు కేజీల బియ్యం అయితే ఇస్తారనమాట. ఇది తెల్ల రేషన్ కార్డు. మళ్ళా రెండో కార్డు చూసుకుంటే అన్నపూర్ణ కార్డు. ఈ అన్నపూర్ణ కార్డులో ఒక్కొక్కరికి పది కేజీల బియ్యం ఇస్తారు. మరి అన్నపూర్ణ కార్డు కూడా మీరు అప్లై చేసుకోవడం ఆప్షన్ ఉంటుంది. ఎవరైతే వృద్ధాప్యంలో ఉంటారో వారికి కార్డు ఎక్కువగా ఇస్తారు. కాబట్టి ఎవరూ లేని వారికి వృద్ధాప్యంలో ఉండి ఎవరూ లేని వారికి ఒక అన్నపూర్ణ కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్కరికి పది కేజీల రైస్ అయితే ఇస్తారనమాట. ఇందులో మరి ఇంకోటి ఇంపార్టెంట్ కార్డు, చాలా ఎక్కువగా మనకు రేషన్ బియ్యం అందుతుందన్నమాట. ముప్పై ఐదు కేజీల రేషన్ బియ్యం ఇచ్చేటువంటి అంత్యోదయ కార్డు. మరి అంత్యోదయ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఎవరికి ఇస్తారంటే మనకు ఎక్కువగా మనం చూసుకుంటే తల్లిదండ్రులైనటువంటి పిల్లలకు, ఇక భర్త లేనటువంటి మహిళలకు, ఏదైనా మనకు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేటువంటి మహిళలకు, ఇలాంటి వారికి ఈ యొక్క అంత్యోదయ అన్న యోజన కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ మూడు రకాల కార్డులు అయితే అందుబాటులో ఉన్నాయి. మరి మే నెలలో మీకు ఏ కార్డు సూట్ అవుతుందో, అంటే మీకు ఏ కార్డు మీకు ఎలిజిబుల్ ఉంది మీరు అనేది తెలుసుకొని ఆ కార్డుకి అప్లై మీరు అప్లై చేసుకోండి. ప్రభుత్వం స్పందించి మీకు తప్పకుండా ఈ యొక్క కార్డులకైతే పంపిణీ చేస్తుంది. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి. కొత్త రేషన్ కార్డులను తీసుకోవడానికి ఏపీ ప్రభుత్వం కూడా మనకు రెడీగా ఉంది. మరి ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకు రేషన్ కార్డులో ఈ విధంగా మూడు రకాల కార్డులను అయితే పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అన్ని కార్డులు కూడా మనకు ఏటీఎం కార్డు సైజులో ఉంటాయి. అలాగే గత ప్రభుత్వం ఇచ్చేటువంటి రైస్ కార్డుల స్థానంలో కూడా ఈ కొత్త ఏటీఎం సైజులో మనకు కొత్త రేషన్ కార్డును పంపిణీ చేస్తామని చెప్పి కూడా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించారు. చాలా ఇంపార్టెంట్ అండి ఇది. రేషన్ కార్డులకు సంబంధించి ekyc అనేది చాలా ఇంపార్టెంట్. ekyc చేసుకుంటేనే మీకు రేషన్ కార్డు అనేది ఉంటుంది, రద్దు కాకుండా. కాబట్టి మీరు తప్పనిసరిగా ekyc చేసుకోవడానికి మీరు రెడీగా ఉండండి. ekyc తప్పనిసరిగా చేసుకోండి. మీకే ekyc చేసుకుంటేనే మీకు ఈ విధంగా పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. రేషన్ కార్డుకు సంబంధించి మరి తప్పకుండా ఇలా చేసుకోండి. ఎవరు కూడా ఏ అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వద్దు. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అన్ని కూడా ఇవన్నీ మీకోసం నేను ఎక్కడెక్కడ ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి మీకు నేను జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తున్నాను. కాబట్టి రేషన్ కార్డుల ఈకేవైసీతో పాటు మనకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా చేపట్టి చేపట్టి లబ్ధిదారులకు మేలు చేయబోతోంది. ఇది అప్డేట్. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. Thanks for watching. Thank you.